Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Merzaa television కి స్వాగతం.
వారి దివ్య సముఖానికి విన్నవించుకుందాం అనుకున్నా. తీరా కనుక్కుంటే అక్కడ ఎవరూ లేరు. ఆయన ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి పంపిద్దాం అనుకున్నా. ఏదో పామిడిలో పెట్టుకున్నామని చెప్పారట, పామిడికి అంతా తరలిపోయారు అని. కొద్దిమంది ప్రభుత్వ ఉత్తర్వులు ఆ విధంగా ఉన్నాయని కూడా చెప్పారు. నేను కలెక్టర్ గారికి ఒకటే మాట చెప్పాలనుకుంటా ఉన్నా, మీరు జిల్లా యంత్రాంగం యావత్తు ప్రతి వారం వేరే ప్రాంతానికి తరలిపోతూ ఉంటే దూరాభారాల నుంచి ఇక్కడికి అనేకమైన అర్జీలతో కష్టాలతో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడతారు. దీన్ని గమనించమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను కలెక్టర్ గారు. అట్లాగే నాకు గుర్తుంటే ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ కష్టాలకు కూడా ఒక ప్రత్యేకమైన గ్రీవెన్స్ డే పెట్టి ఉన్నాం. కనుక మీరు మీ ప్రభుత్వంతో మాట్లాడుకుంటారో మీరే నిర్ణయించుకొని మాట్లాడుకుంటారో తెలియదు, కానీ జిల్లా కేంద్రానికి సోమవారం రోజున అనేక సమస్యల పరిష్కార నిమిత్తం ప్రజలు ఇక్కడికి వస్తారు. వాళ్ళ కోసం కనీసం ఒక చిన్న ఆడ బెంచ్ అన్న పెట్టండి. ఎందుకంటే ఎట్లాగో మీరు చూసేవాళ్ళు, వీలైతే పైకి పంపేవాళ్ళు తప్ప చేసేవాళ్ళుగా తక్కువ కదా. దాంట్లో మీతో ఏం మాట్లాడదాం అనుకున్నాం మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి. నేను ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీ ద్వారా జరగాల్సిన కొన్ని పనులున్నాయి. అట్లాగే జిల్లా కలెక్టర్ ద్వారా మీకు కొన్ని పంపాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చెప్పారు. ఈ రోజున ఈ రాష్ట్రంలో పరిపాలన మొత్తం కుంటుపడిపోయింది అని చెప్పడానికి నేనేమాత్రం వెనకాడడం లేదు. మీ దృష్టిలో పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్ని కలవనీయకుండా ఏ విధంగా చేయాలి, ఏ విధంగా వైయస్సార్సీపీ అట్లాగే న్యూట్రల్ గొంతుల్ని అణచివేయాలనేది మీ పరిపాలనలా కనిపిస్తూ ఉంది నాకు. మీరు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. మీ నాయకత్వంలో వ్యవసాయం విపరీతంగా పెరిగిపోయింది అని.
లేదా సహాయం ఎక్కువైందని మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ మంత్రి ఒకసారి గుండెల మీద చెయ్యి వేసుకుని ఆలోచించుకోండి. ఈ సంవత్సర కాలంలో మిర్చి రైతు నాశనమయ్యాడు, మొక్కజొన్న రైతు నాశనమయ్యాడు, పసుపు రైతు నాశనమయ్యాడు, వరి రైతుకి ఇంకా డబ్బులు రాలే, పొగాకు రైతు దిక్కు లేకుండా పోయాడు. చిత్తూరు జిల్లా మీ జిల్లాలో మామిడికాయలన్నీ పీకి బయటపడేస్తా ఉన్నారు. అమ్ముకుంటే వచ్చే డబ్బుల కంటే కూలి డబ్బులు ఎక్కువైతా ఉన్నాయని చెప్పి ప్రజలంతా కష్టాల్లో ఉంటే మీకు సంబంధించిన వాళ్ళు, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇష్ట ప్రకారం రెండు చేతుల సంపాదిస్తూ ఉన్నారని ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు, కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. అయ్యా, ఈ రోజున ఈ రాష్ట్రంలో ఎన్ఆర్జీఎస్ పథకం, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం, అది నిట్ట నిలువునా దోచుకోబడతా ఉంది. దొంగ మస్టర్లు, నకిలీ మస్టర్లు సృష్టించబడతా ఉన్నాయి. ఒకే ఫోటోలతో అనేక చోట్ల గ్రూపులు ఫామ్ అవుతా ఉన్నాయి. పని చేసే వాళ్ళకి నిజమైన ఆ వర్కర్లకి అక్కడ అన్యాయం జరుగుతూ ఉంది, ఆ శ్రామికులకు అన్యాయం జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు, మీరు వినాలి. కూలి వాళ్ళంటే బాగలేదు, శ్రామికులని పేరు పెట్టినట్లు గుర్తు నాకు. మీరు మీరు చెప్పిన శ్రామిక వర్గం ఈ రోజున దోచుకోబడతారు ఇటలుగా మీ కూటమి వ్యక్తుల చేత. వాస్తవానికి గ్రామీణ ఉపాధి హామీ పథకం పెట్టినప్పుడు మా బండ్లపల్లిలోనే మొదలుపెట్టాం మేము, నార్పల బండ్లపల్లిలో. నాకు బాగా గుర్తుంది, గ్రామ సర్పంచ్ నాయకత్వాన గ్రామ సభ జరిగి ఆ గ్రామ సభ వర్క్స్ను ఐడెంటిఫై చేస్తే ఆ వర్క్స్ అన్ని కూడా షెల్ఫ్ ఆఫ్ వర్క్స్గా అక్కడ ఉంటే వాటి నుంచి చేసి పని పెట్టాలి అనే గైడ్ లైన్స్ ఉన్నాయి దాంట్లో. ఈ రోజున గ్రామ సర్పంచ్కి కానీ గ్రామ సభకు కానీ సంబంధం లేకుండా పనులు జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఆ పనులు ఒకటి రోజున జరుగుతున్న సంగతి గుర్తు చేస్తా ఉన్నా. మీరు సాక్ష్యాలు అడుగుతారు, దండిగా సాక్ష్యాలు చూపిస్తాం మేము. ఒకటా రెండో ఉదాహరణ చూపిస్తాను. ఇది ఒక గ్రూప్, ఇది మా బుక్కరాయ సముద్రం మండలంలో ఉంటుంది. ఈ గ్రూపులో నాలుగు పేర్లు ఉన్నాయి.
కానీ ఈ ఫోటోలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది మంది బొమ్మలు ఉన్నాయి. ఈ గ్రూపులో ఉన్న పేర్లు నిజమా, ఈ ఫోటో నిజమా చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇంకొక వింత చూపిస్తా నేను. ఇవి రెండు గుంపులు, ఇవి ఇవి రెండు గుంపులు. ఎవరైనా దగ్గరగా చూస్తే రెండు గ్రూపుల్లో ఉన్న వాళ్ళ యొక్క ఫోటోలు ఒక్కటైనా సంగతి అర్థమవుతుంది. కనీసం పాపం మీరు మనుషులను అటు ఇటు మార్చారు, కానీ చూడండి అక్కడ నాయకులంతా ఒక్కరే కనిపిస్తుంది ఆఖరి. ఇట్లా అనేక ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. ఇది మచ్చుకది పెద్ద పెద్ద ఒక బండలు ఉంది నా దగ్గర, ఇది చూడండి. ఇదైతే మరి అన్యాయం. ఇది అసలు మనుషులు కూడా మార్చలే, వెనక ముందు కూడా మార్చలే. ఇక్కడేమో ఐదు పేర్లు ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది మంది మనుషులు ఉన్నారు. ఇక్కడ అంతే, ఇక్కడ ఆరు పేర్లు ఉన్నాయి, తొమ్మిది మనుషులు ఉన్నారు. సేమ్ ఇట్లాడు కొల్లలు కొల్లలుగా చూపిస్తాం మేము. కానీ ఈ రోజున ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారంటే, అయ్యా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీరు మేట్లు మొత్తాన్ని మార్చేసి మీకు సంబంధించిన వాళ్ళతో నింపారట, తెలుగుదేశం పార్టీ కూటమి వాళ్ళతో నింపారట మేట్లందరినీ కూడా. ఫీల్డ్ అసిస్టెంట్లు అయితే ఈరోజు చాలా ఆఖరి కలెక్టర్ గారు పాపం జీతం తక్కువ అంటా ఉన్నారు. ఫీల్డ్ అసిస్టెంట్లు కోపం వస్తే నేను చేయగలిగింది ఏం లేదు. సిద్ధపడండి ఈ రోజున నిజానిజాల నిగ్గు తీర్చడం కోసం. వాళ్ళు కూడా మార్చబడ్డారట. మీ మీద అలిగేషన్ ఉంది, మస్టర్లలో లేని వాళ్ళకి డబ్బులు ఇస్తా ఉన్నారు అంతలక్క అని, దానికి పైనుంచి కింది వరకు కూడా ఉంది అని జనం మాట్లాడుకుంటా ఉన్నారు. చివరికి మొన్న ఒక సంఘటన జరిగితే బుక్కరాయ సముద్రం ఎండిఓ గారు నేను ఎంక్వైరీ చేస్తున్నా అని చెప్పారు. ఏం ఎంక్వైరీ చేస్తున్నారో ఏమొస్తున్నారో తెలియని పరిస్థితి ఇక్కడ. కానీ కలెక్టర్ గారు ప్రజలకు నమ్మకాన్ని, కాన్ఫిడెన్స్ని డెవలప్ చేయాలి. ఏదైతే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కష్టపడే వాళ్ళ కోసం పని లేని కాలంలో పని పెట్టే విధంగా ఏర్పాటు చేశారో ఆ కార్యక్రమం మీద, ఆ ప్రోగ్రాం మీద నమ్మకం కోల్పోకుండా విశ్వాసంతో ధైర్యంగా ముందుకు పోయే విధంగా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైనే ఉంది. కానీ ఇక్కడ మీ కూటమి, మీ పార్టీలకు సంబంధించిన వాళ్ళ చేతివాటం ఎక్కువగా ఉందని ప్రజలు అభిప్రాయపడతా ఉన్నారు. అంతేకాదు సుమా, పాత పనులకే కొత్త విధంగా దానికి చెక్కి అన్నిటికీ అది కుంటలు కావచ్చు, ఏదైనా కావచ్చు కాక వాటిని కొత్తగా బిల్లులు చేసుకుంటున్నారని కూడా ఆరోపణలు ఉన్నాయి. దీన్ని పరిశీలించాలి. ఊరికే తూతు మంత్రంగా నడితే కాదు. లేకపోతే బుక్కరాయ సముద్రం, అట్లాగే నా నా సింగనమల నా సింగనమల నియోజకవర్గంలోని మండలాల్లో ఖచ్చితంగా ఆఖరికి ప్రజల పక్షాన అన్ని విషయాల్ని కూడా నిగ్గుదేల్చే కార్యక్రమాన్ని చేపడతామని మీకు తెలియజేస్తా ఉన్నాం. గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాం.